Hello all, welcome to Anvi Diaries. ఈరోజు మనం నా ఫేవరెట్ tiffin ఎలా చేయాలో చూద్దాం. చూస్తుంటేనే అర్థమైపోయింది కదా, ఇది దీని పేరు railu palaram. మేమైతే చిన్నప్పుడు దీన్ని ట్రైన్ tiffin అని అని పిలిచేవాళ్ళం. కరీంనగర్లో టవర్ సర్కిల్ ఐడియా ఎంతమందికి ఉందో తెలియదు, కానీ అక్కడ ఎవ్రీ సాటర్డే అమ్ముతారు. ఇది చాలా చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు సాటర్డేనే తినాలని రూల్ ఏం లేదు కదా, మనకు నచ్చినప్పుడు తినేసేయచ్చు. దాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఒక గ్లాస్ నర బియ్యపిండి తీసుకున్నాను. మీరు కప్పు కొలతలో అయితే మూడు కప్పుల వరకు తీసుకోండి. ఇందులో తగినంత సాల్ట్ కూడా యాడ్ చేశాను. దీనికోసం మనం వాటర్ నార్మల్ వాటర్ కంటే కొంచెం గోరువెచ్చగా చేసుకున్న వాటర్ని కలిపితేనే బాగుంటుంది. ఒకసారి అంతా కలిపి మనం, నేను చెప్పాను కదా వాటర్ కొంచెం హీట్ చేసుకోవాలని, ఆ వాటర్ని ఇందులో యాడ్ చేయండి. ఒకేసారి మొత్తం యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని కలిపితే మనకి ఈజీ అవుతుంది, లేకపోతే మళ్ళీ జారుగా అయిపోతుంది. సో కొంచెం చూస్తూ కలుపుకోండి. కన్సిస్టెన్సీ అనేది మరీ బాగా గట్టిగా ఉండకూడదు, అలా అని బాగా పలచగా ఉండకూడదు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మనం వీటిని జంతికల్లా కూడా ఇదే పిండిని వాడుకోవచ్చు. అది కూడా నేను ఒకరోజు వీడియో చేసి చూపిస్తాను. వీటిని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో three four tablespoon oil, one tablespoon జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, మూడు నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఒక క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. ఆల్రెడీ మనం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఈ పచ్చిమిర్చి కోసం కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని ఆల్రెడీ మనం చిన్న చిన్న బాల్స్లా వేసుకున్నాం కదా బియ్య పిండితోని, అది కూడా ఇందులో యాడ్ చేసుకొని కొద్దిగా కారం అయితే యాడ్ చేసుకోండి. నేను వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. ఇందులోనే ఉప్పు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకోండి. మనం కింది నుండి కలిపితే ఏంటంటే ఏదనేది అడుగు అంటకుండా ఉంటుంది. ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా చేసేసుకోవచ్చు, మనకి ఎప్పుడైనా స్నాక్స్ లా కూడా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం, నాకే కాదు మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. ఇది ఆల్రెడీ మీకు ఎంతమందికి తెలుసో కంపల్సరీ కమెంట్ చేయండి. అండ్ మీరు ఎలా చేసుకుంటారో కూడా కమెంట్ చేయండి. కొంతమంది కారం బదులు పచ్చిమిర్చి కూడా వేసుకుంటారు, పచ్చిమిర్చి పేస్ట్ అలా వేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe to Anvi Diaries. Next ఇంకా డిఫరెంట్ రెసిపీస్ ఇలాంటివి ఏమైనా కావాలి అంటే వెంటనే కమెంట్ చేయండి, కంపల్సరీ ట్రై చేస్తాను.